ఎల్కతుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఏఐసిసి పార్లమెంట్ మెంబర్ రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా టపాసులు కాల్చి, కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ప్రాథమిక పాఠశాలల్లోనే విద్యార్థులకు నోట్బుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలిగేటి ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, మాజీ సింగిల్ విండో చైర్మన్ గోరి రాజేశ్వరరావు, గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, తంగళ్లపల్లి రమేష్, గొడిశాల యాదగిరి గౌడ్, పాక రమేష్, అంబాల స్వామి, చింతలపల్లి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగే శ్రీకాంత్, అంబాల శ్రీకాంత్, గొడిశాల రాజయ్య గౌడ్, డాక్టర్ రమేష్ బాబు, మండా సుమన్ గౌడ్, శనిగరపు వెంకటేష్, స్వరూప సాహు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా పాఠశాల టీచర్లందరికీ మరియు మా పార్టీ మండల అధ్యక్షులు గారి చేతుల మీదుగా రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఒక పెన్ను, ఒక పుస్తకం ఇస్తున్నాం.
బుక్స్ పట్టుకొని నిలబడతారు.
ఎందుకంటే అనుకోకుండా వచ్చింది కాబట్టి, లేకపోతే ఇంకా మంది ఎక్కువ ఉన్నా కానీ తీసుకొచ్చేటోళ్ళం కాబట్టి మాకు అనుకోకుండా ఐడియా వచ్చింది కాబట్టి ఇచ్చినాం. ఇంకొకసారి మంచి ప్రోగ్రామ్ తీసుకుంటాం. మీకు ఏ అవసరం ఉన్నా మా పీటీ గారు లేనంటున్నాడు, అతను మనకు తెలుసు.
కొత్త సార్ వచ్చారు.
ఒకసారి వచ్చారా? ఓకే ఓకే ఏమున్నా మేము తెలుస్తాం.
పాఠశాలకు ఏ అవసరం ఉన్నా మంత్రి గారి దృష్టికి మంత్రి గారి దృష్టి.
పీటీ గారు ఒకసారి కలవండి, మన స్కూల్ కూడా చేస్తాం. మంత్రి గారి దృష్టి తీసుకొచ్చి బిల్డింగ్లు కానీ ఏం ప్రాబ్లం ఉన్నా మంత్రి గారు కూడా ఒకసారి వస్తా అన్నాడు. మీరైతే మీరు కూడా వచ్చిన.